వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. గురువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. గురువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చదివి సహాయం చేయాలి ప్రియులారా. లూకా సువార్త
యూదా దేశపు యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా త- తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను.
ఆ ఆ ఆ ఆ
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు.
ఆ ఆ
వీరిద్దరు ప్రభు యొక్క సకల సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఆ ఆ ఆ చాలు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరి సహోదరులారా, జక్రియా ఎలిజబెత్ వీళ్ళు జక్రియా యాజకుడు ప్రియులారా. ఎటువంటి వాడంట? యాజకుడు. దేవుడు పని చేసేవాడు, దేవుడు పనిలో ఉండేవాడు. ఆ రోజు యాజకత్వంలో ప్రియులారా ప్రియులారా ఒకళ్ళంటే ఒకరు యాజకత్వం నడిపించే సమయంలో తన యొక్క క్రమాన్ని, తన యొక్క కర్తాన్ని, తన యొక్క దేవుడు ఆజ్ఞ చొప్పున ఇక్కడ జక్రియా ఎలిజబెత్ వీళ్ళు మంచిగా దేవుడు ఆజ్ఞల్లో గైకొన్నవారు. దేవుడి యొక్క సకలమైన విధాలమైన కార్యాలను జరిగించేవంటి వ్యక్తులు ప్రియులారా. ప్రియమైన సహోదరి సహోదరా, వారు దేవుడి దృష్టిలో ఎలా ఉన్నారంటండి?
దేవుడి దృష్టిలో ఎలా ఉన్నారంటండి? నీతిమంతులుగా ఉన్నారు. ఎలా ఉన్నారంట దేవుడి దృష్టిలో?
నీతిమంతులై
నీతిమంతులుగా ఉన్నారు. ఎవరి దృష్టిలోనంట?
దేవుని దృష్టి.
దేవుడు దృష్టిలో ఉన్నారు. దేవుడు దృష్టి వాళ్ళ మీద పడ్డది. దేవుడు మనసు వాళ్ళ మీద పడ్డది. వారికి అప్పగించిన పనిలోను, అప్పగించిన కార్యక్రమంలోను, అప్పగించిన సంఘములోను, అప్పగించిన పరిచర్యలోను ఎలా ఉంటున్నాడు, ఎలా ఉండబోతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా జీవిస్తున్నాడు, ఎలా బతుకుతున్నాడు, ఎలా తన కుటుంబం ఉంటుందనేది దేవుడంట ఆ యొక్క ఎలిజబెత్ గారి యొక్క కుటుంబం మీద కనుదృష్టి ఉన్నది ప్రియులారా. నిజంగా ఆ యొక్క కాలములో ఆరు రోజుల్లో ఇశ్రాయేలు ప్రజల మధ్య యెరూషలేములో యాజకత్వం నడిపియాలంటే మామూలు విషయం కాదు ప్రియులారా. మరి ప్రియులారా, అటువంటి యొక్క యాజకత్వాన్ని నడిపిస్తున్నటువంటి జకరియా ఎలిజబెత్ గారి యొక్క జీవితం ఏంటంటే వారు యాజకత్వాన్ని సాగి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు, దేవుడు పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. నిజంగా దేవుడు పనిచేసే వారి జీవితాలు ఇక్కడ మనకి చక్కగా కనపడుతున్నాయి ప్రియులారా. వాళ్ళకి ప్రియులారా దేవుడి దృష్టిలో ఎలా ఉన్నారంటండి?
నీతిమంతులు.
దేవుడి దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. సంఘములో వారు నీతిమంతులుగా కనపడుతున్నారు. ప్రార్థనలో వారు నీతిమంతులుగా కనపడుతున్నారు. మందిరంలో వారు నీతిమంతులుగా కనపడుతున్నారు. ఇంటికెళ్ళిన వారు నీతిమంతులుగా కనపడుతున్నారు. వారు ఏ పని చేస్తున్నా ఆ పనిలో వారు ఎలా ఉన్నారంటే నీతిమంతులుగా ఉన్నారు ప్రియులారా. ఇప్పుడు నువ్వు నేనైతే నటించవచ్చు, ప్రార్థనలో నటించవచ్చు, భయం ఉన్నట్టుగా, భక్తి ఉన్నట్టుగా, పరిశుద్ధురాలుగా, ప్రార్థన పూర్ణాలుగా, మంచి ప్రార్థించేవారుగా, మంచి పాటలు పాడేవారుగా, మంచి వాక్యం చెప్పేవారుగా, వాక్యాన్ని అనుసరించే విధంగా మనం మనుషుల ముందు మనం నటించిన, మనుషుల యొక్క మెప్పు మనం కోరిన దేవుడు దృష్టిలో మనం ఎలా ఉంటున్నామో, దేవుడు మనసులో మనం ఎలా ఉంటున్నాం, మన బైబిల్ దగ్గర మనం ఎలా ఉంటున్నాం, మన దేవుడు సన్నిధిలో ఎలా ఉంటున్నాం, దేవుడి యొక్క వాక్యాన్ని వింటున్నాం మనము, దేవుడి యొక్క పాటలు పాడుతున్నాం మనము, దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నాం మనం. దేవుడి దృష్టిలో నా జీవితం ఎలా ఉన్నది, దేవుడి దృష్టిలో నా హృదయం ఎలా ఉంది, దేవుడి దృష్టిలో నా బిహేవియర్ ఎలా ఉంది అన్నది ఆలోచిస్తే ఇక్కడ ప్రియులారా, భర్త భార్య అంటే ఇద్దరు కూడా యాజకత్వంలో దేవుడు పనిలో ఇద్దరు కూడా కలిసిపోయారు. ఇద్దరు కూడా పనిచేసే విషయంలో కానీ పరిచయం చేసే విషయంలో కానీ ఒకరు వెనక ఒకరు ముందు లేరు ప్రియులారా. వాళ్ళు ఇద్దరు మనసు ఎలా పడుతుందో మరొకసారి చదవండి. ఆ మాట ఎంత బాగుందో. ఆరో వచనం ప్రియులారా.
వీరిద్దరు
వీరిద్దరూ ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పున
చూడండి, ఎ- ఎ- ఎటువంటి ఆజ్ఞలు అంటండి?
సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
ఆ న్యాయ వీధులను చొప్పున
నిరపరాధులుగా నడుచుకొనుచు.
ఎలా నడుచుకుంటారంటండి?
నిరపరాధులు.
నిరపరాధులు. నిరపరాధులు అంటే ఏంటి? నిర్దోషమైనటువంటి కుటుంబం, యథార్థమైనటువంటి కుటుంబం, పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి కుటుంబం, యథార్థంగా బతుకుతున్నటువంటి కుటుంబం.
వారు.
ఒక్కలా ఇద్దరా?
ఇద్దరు.
ఇద్దరు. ఇద్దరు దేవుడి దృష్టిలో సకల ఆజ్ఞల చొప్పున, అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞల చొప్పున సకలమైన విధాలుగా వాళ్ళు నిరపరాధిగా న్యాయముగా వారు నడుచుకుంటున్నారు, న్యాయముగా నడుచుకుంటున్నారు ప్రియుల.
నడుచుకుంటున్నారు.
అంటే చూడండి, భర్త భార్యలు ఎంత అండర్స్టాండింగ్ ఉన్నారో చూడండి ప్రియుల. ఈరోజు ప్రియులరా, ఈ జక్రే గారిని బట్టి ఎలిజబెత్ గారిని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, వాళ్ళిద్దరూ దేవుణ్ణి స్తుతించేవారు, వారిద్దరూ ప్రార్థనకి వెళ్ళేవారు, వారిద్దరూ ప్రార్థన చేసేవారు, వారిద్దరూ యథార్థంగా బతికిన వారు ప్రియులారా. ఈరోజు ప్రియులరా, మన కుటుంబంలో మన జీవితంలో కూడా మనం ఎలా ఉంటున్నామో ఒక్కసారి ఆలోచించి, మన యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందో ఆలోచించి. జక్రియా ఎలిజబెత్ గారు వాళ్ళు సమాజంలోనే ఉన్నారు, ప్రజల మధ్య ఉన్నారు, లోకంలోనే ఉన్నారు. అయినా కానీ ఎక్కడ పాపానికి వారు అవకాశం ఇవ్వలేదు, అబద్ధాలు ఆడటానికి అవకాశం ఇవ్వలేదు, దొంగతనాలు చేయటానికి అవకాశం ఇవ్వలేదు, మనుషుల్ని మోసం చేయటానికి అవకాశం ఇవ్వలేదు, వ్యభిచారం చేయటానికి మోసం చేయటానికి వారు అవకాశం ఎక్కడా ఇలా ఎక్కడున్నా కానీ వారు భర్త భార్యలుగా వారి కుటుంబంగా ఒక క్రమంగా వారు దేవుడు నామాన్ని మహింపరిచిన వారు. చప్పట్ల కొద్దాం ప్రియమైన సహోదరి సహోదరు. ఈరోజు న్యాయ వీధులుగా వాళ్ళు నడుచుకున్న వంటి ఎత్తులు. మందిరంలో ఉన్నాం కాబట్టి ప్రార్థన చేయాలి, మందిరంలో ఉన్నాం కాబట్టి పాటలు పాడాలి, మందిరంలో ఉన్నాం కాబట్టి బైబిల్ వాక్యం వినాలి. మరి ఇంటికి వెళితే, సమాజంలోకి వెళితే, పనికి వెళితే, పనిలో ఉంటే ఎలా ఉంటుంది మనం ఒక్కసారి ఆలోచించండి. అందుకనే బైబిల్ ఎంత చక్కగా ఉందో ఆరో వచనం మరొకసారి చదవండి.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
వీళ్ళిద్దరు ఆ ఆ ఆ చూడండి ప్రియుల, ఎటువంటి వాళ్ళంటే వీళ్ళు దేవుడి దృష్టికి, అబ్బా ఎవరి దృష్టిలో పడాలి?
దేవుని నీతిమంతులు. దేవుని.
అబ్బా నన్ను అయ్యగారు బాగా పొగడాలనేదా? అయ్యగారు ఎంతసేపు పొగుడుతురు చెప్పండి? అమ్మగారు బాగా పొగడాలి, సంఘంలో నన్ను అందరూ పొగడాలి, సంఘంలో నన్ను అందరూ మెచ్చుకో. వీళ్ళు కాదు మెచ్చుకోవాల్సింది, అసలు నిన్ను మెచ్చుకోవాల్సింది ఎవరు?
దేవుడు.
యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన మెచ్చుకుంటే ఆశీర్వాదం కలిగింది, ఆయన మెచ్చుకుంటే నీకు మేలు జరిగింది, ఆయన మెచ్చుకుంటే నీకు బలం కలిగింది, ఆయన మెచ్చుకుంటే నీకు స్వస్థత వచ్చింది, ఆయన మెచ్చుకుంటే సమాధానం వచ్చింది. ఎవరు నిన్ను మెచ్చుకోవాలంటే ఎవరి దృష్టిలో నువ్వు పడాలంట?
దేవుని దృష్టి.
దేవుడు దృష్టిలో. దేవుడు అంట ఈ లోకంలో మనల్ని పంపి ఆయన మళ్ళీ మనల్ని కనిపెడుతున్నాడంట ప్రియులారా. ఎలా కనిపెడుతున్నాడంటే ఆయన మళ్ళీ మనల్ని కనిపెడుతున్నాడు ప్రియులారా. హల్లెలూయా. కింద చూద్దాం, ఏడో వచనం.
హల్లెలూయా. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయేరి.
ఆ ఆ
మరియు వారిద్దరు బహుకాలము గడిచి గడిచిన వృద్ధులైరి.
చూడండి ప్రియులారా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే పిల్లలు లేకపోయినా చూడండి వాళ్ళ బంధం ఎంత బాగుందో. ఎంత టైం దాకా ఉన్నారంటే వాళ్ళు
వృద్ధులైన.
ముసలోళ్ళు అయిన దాకా ఉన్నారు. అంటే వృద్ధాప్యం వచ్చినంత వరకు కూడా వాళ్ళు పిల్లలు లేరు అని వాళ్ళ మనసులో లేదు. పిల్లలు లేరు అని భార్య ఇష్టానుసారంగా భార్య పోయినట్టు కానీ, భర్త ఇష్టానుసారంగా భర్త బతికినట్టుగాని ఉందా? బహు వృద్ధాప్య కాలమైనప్పటికీ పిల్లలు లేకపోయినప్పటికీ దేవుని ఏ రోజు కూడా దూషించలేదు, దేవుని ఏ రోజు కూడా నిందించలేదు, దేవుడి సన్నిధి ఏ రోజు కూడా ఆగిపోవటం లేదు, దేవుడి యొక్క పరిచయం చేసే విషయంలో ఏ రోజు కూడా ఆగిపోలేదు. ప్రభా నీ యాజకత్వాన్ని నడిపిస్తున్నాను కదా, ప్రభా నీ మందిరంలో నేను పని చేస్తున్నాను కదా, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది, నాకు పిల్లలు ఎందుకు ఇట్లేదు అని జక్రే గారు కానీ ఏమాత్రం దేవుణ్ణి అడగలేదు, ఎలిజబెత్ గారు దేవుణ్ణి ఏమాత్రం అడగల. వాళ్ళిద్దరు అనుకున్నారు, నువ్వే నాకు పాపము, నువ్వే నాకు కుమారుడు అని. వాళ్ళిద్దరు చూడండి, అంత వృద్ధాప్యలో కూడా దేవుడి యొక్క క్రమాన్ని మాత్రం వాళ్ళు తప్పిపోలేదు, దేవుడి యొక్క నీతిని వారు తప్పిపోలేదు, దేవుడు పరిశుద్ధతను వారు కలిగి ఉన్న వంటి వ్యక్తులు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఎందుకు వీళ్ళిద్దరిని నేను తీసుకొస్తానంటే వారి వివాహమైన మొదలుకొని వృద్ధాప్యం వచ్చే కాలం అంతవరకు కూడా వారి యొక్క జీవితంలో కానీ, వారి యొక్క కుటుంబంలో కానీ, వారి నడకలో కానీ, వారి బతుకులో కానీ పాపానికి మాత్రం సోటీ లేదండి. హల్లెలూయా. వాళ్ళు మంచి సమాజంలోనే బతికారు, మనుషులున్న మనుషుల మధ్య జీవించారు. ఎంతో మంది దొంగలు దొంగలున్నారు, తాగుబోతోళ్ళు ఉన్నారు, తిరుగుబోతోళ్ళు ఉన్నారు, మోసం చేసేవాళ్ళు ఉన్నారు, వ్యభిచారం చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి మధ్య జక్కరయ్య కుటుంబం ఉన్నా కానీ వీళ్ళకి వేరుగా బతికినారు ప్రియులారా. హల్లెలూయా. దేవుడి బిడ్డలుగా మనము మనం ఎలా ఉండాలంటే వేరుగా ఉండాలి ప్రియులారా. హల్లెలూయా. సముద్రం చాలా పెద్దది, ఆ సముద్రంలో ప్రయాణం చేసే పడవ చాలా చిన్నది ప్రియులారా. ఇప్పుడు సముద్రంలో చాలా అలలు వస్తుంటాయి.
చాలా గాలి వచ్చింది ప్రియులా, కానీ పడవలోకి మాత్రం నీరు మాత్రము రాదు.
చేరదు.
పడవ ఎంత ఉంది?
చిన్నది.
చిన్నదే. సముద్రం చూసినంత లెక్క ఉండింది.
పెద్దది.
ఎంత అలలు వచ్చినా ఎంత గాలి వచ్చినా పడవ మాత్రం చేరాల్సిన గమ్యానికి మాత్రం చేరిపోతుంది ప్రియుల.
చేరు.
ఇప్పుడు పడవ మునిగిపోవాలంటే పడవలోకి ఏం రావాలి?
నీళ్లు రావు.
నీళ్లు రావాలి. పడవలోకి నీళ్ళు వస్తేనే ఆ పడవ మునిగిపోతాయి.
మునిగి.
మరి పడవలోకి నీళ్ళు ఎలా వస్తాయి? పడవకి బెజ్జం పడితేనే వస్తాయి, లేకపోతే రావు.
రావు.
ఇప్పుడు ప్రియులరా, సముద్రం అన్నది లోకం ప్రియులరా, పడవ అన్నది మనమే. మనమే మనలోకి పాపం రావాలన్నా, పాపపు అలవాట్లో మనం పడిపోవాలన్నా, పాప స్వభావం పడిపోవాలన్నా కర్త కార్యక్రమం మొత్తం మనమే, నిర్మాత మనమే, డైరెక్టర్ మనమే, దర్శకత్వం మనమే, యాక్టింగ్ మొత్తం మనమే ప్రియులారా. హల్లెలూయా. పడవలోకి నీళ్లు రావాలంటే పడవ మునిగిపోద్ది ప్రియులారా. పడవలోకి నీళ్ళు వచ్చేంత వరకు కూడా పడవలో ఉన్నోళ్ళు భయపడరు, పడవ నడిపే యజమానుడు కూడా భయపడరు. ఎప్పుడు భయపడతారంటే పడవకి బజ్జం పడితేనే తప్ప. మనకు కూడా ఎప్పుడు మనం భయపడతామంటే భయంకరమైన శ్రమలు వస్తే, భయంకరమైన ఇబ్బందులు వస్తే, భయంకరమైన యాక్సిడెంట్ అయితే, భయంకరమైన రోగాలు వస్తే కంగారు కంగారు పడిపోతుంటాం, ఆందోళన చెందుతుంటాం, భయపడుతుంటాం ప్రియులారా. కానీ ఎందువల్ల వస్తుంది, ఎందుకు జరిగింది అనేది మాత్రం ఆలోచన చేయ ప్రియులారా. ఈరోజు సముద్రం అనే సమాజంలో నువ్వు ఉంటున్నావు కాబట్టి, దేవుని నమ్ముకున్న కుమారుడు కాబట్టి, దేవుని నమ్ముకున్న కుమార్తె కాబట్టి నీవు సమాజంలో ఎలా ఉంటున్నావు, సమాజంలో ఎలా బతుకుతున్నావు, సమాజంలో ఎలా నడుచుకుంటున్నావు, సమాజంలో ఎలా నీ బిహేవియర్ ఎలా ఉంది, నీ క్యారెక్టర్ ఎలా ఉంది, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. సమాజంలో సముద్రంలో నీళ్లు పడవలోకి వస్తేనే పడవ మునిగిపోద్ది. ఇప్పుడు మనం మునిగిపోవాలన్నా, మనం బాగుపడాలన్నా కార్యక్రమం ఎవరు? మనమే. ఇప్పుడు జక్రయ్య గారు, ఎలిజబెత్తమ్మ గారు వాళ్ళు అంత మంచిగా బతికారంటే వాళ్ళు దేనికి దేనికి దూరంగా ఉన్నారు, దేనికి దగ్గరగా ఉన్నారంటే వాళ్ళు దేవుడికి దగ్గరగా ఉన్నారు, దేవుడు మందిరానికి దగ్గరగా ఉన్నారు, దైవ గంధానికి దగ్గరగా ఉన్నారు. పాపానికి, పాపపు ఆలోచనలకే చాలా దూరంగా ఉన్నారు. చప్పట్లు కొడదాం ప్రియులారా. ఈరోజు మనము కూడా సమాజంలో ఉంటున్నాం, మనుషుల మధ్యలో ఉంటున్నాం, సొసైటీలో ఉంటున్నాం, ప్రజల మధ్య మనం ఉంటున్నాం. కానీ మన బిహేవియర్ ఎలా ఉంది? దేవుడు తవారి గురించి చెబుతున్నారు. వారికి పిల్లలు లేకపోయినప్పటికీ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండ్ చూడండి, ఒకరిని ఒకరిని ప్రేమించుకున్నారు, ఒకరిని ఒకరిని గౌరవించుకొని ఎవరిని కనపరిచారంట?
దేవుణ్ణి
దేవుని. ఈరోజు ప్రియులారా, ప్రార్థనకి భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు.
భర్త.
ప్రియులారా, ఎన్నో సాకులు చెప్తుంటాం, ఎన్నో వంకలు చెప్తుంటాం ప్రియులారా. కానీ వీళ్ళిద్దరి మధ్య ఏ వంకలు మనకి కనపడదండి, ఏ సాకులు వీళ్ళకి కనపడదు ప్రియులారా. అంటే నడుచుకునే విధానం, చెప్పుకునే విధానం, మార్చుకునే విధానం, మాట్లాడే విధానం, కుటుంబం యొక్క విలువలు, కుటుంబం యొక్క జీవితాలు ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రియులారా. వృద్ధాప్య కాలంలో బహుకాలం గడిచిపోయినా కానీ వాళ్ళు న్యాయంగా నడుచుకున్నారు, ధర్మాన్ని విడిచిపెట్టలేదు, దేవుడు ఆజ్ఞలు విడిచిపెట్టలేదు. రెండోది, ప్రభు దృష్టిలో వాళ్ళు ఎలా ఉన్నారంటండి?
నీతిమంతులు. నీతిమంతులు.
మరి మన గురించి దేవుడు చెప్పగలుగుతాడా? ఒకసారి ఆలోచించండి. మనం ఇంటికాడంటే మనల్ని ఎవరు చూడట్లేదని మనం అబద్ధం ఆడుతున్నామా? ఫోన్లో ఎన్ని అబద్ధాలు ఆడుతుంటాం, ఇంటికాడంటే మనుషులకి ఎన్ని సాకులు చెబుతుంటాం. ఏమండి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు భర్తకి ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం, భార్యకి ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం, కొడుకు ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం, బిడ్డకి ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం, కోడలికి ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం, కోడలు ఎన్ని అబద్ధాలు చెబుతుంది, కొడుకు ఎన్ని అబద్ధాలు చెబుతున్నాం. ఈరోజు కుటుంబం మొక్కలైపోతుంది, కుటుంబం పతనమైపోతుంది, కుటుంబం పాడైపోతుంది. అందుకనే దేవుడు ఈరోజు ఈ జక్రియా కుటుంబాన్ని గురించి మనకి నేర్పిస్తున్నాడు. వారు బహు వృద్ధాప్య కాలం వచ్చినాక ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉన్నారు, ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు. వారి కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి. ఎన్ని వచ్చినా దేవుని మాత్రం విడిచిపెట్టలా, నీతిని మాత్రం విడిచిపెట్టలా, విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టలా.
విడిచిపెట్టలేదు. విడిచిపెట్ట.
ఆవిడ అంతకాలం నుంచి దేవుణ్ణి నమ్ముకున్నోళ్ళు కదా, అంతకాలం నుంచి వాళ్ళు యాజకత్వం జరిగిస్తున్నారు కదా, మరి పిల్లగాళ్ళని దేవుడు ఎందుకు ఇయ్యలేదు? అవునా కాదా? ఏమండి, పిల్లగాళ్ళు ఎందుకు ఇయ్యలేకపోయిండు దేవుడు? వీళ్ళు ఎందుకు అడగలేకపోయారు? బహు వృద్ధాప్య కాలం వచ్చిన దానికి కూడా దేవుడి యొక్క క్రమాన్ని పాటించినటువంటి ఎలిజబెత్ గారు, జక్రియా గారి జీవితంలో పిల్లగాళ్ళు ఎందుకు ఇయ్యలేదు? ఏమంటే ఎవరికైనా డౌట్ రాదా? డౌట్ వచ్చిందా రాదా? అయ్యా నువ్వు చర్చిలో ప్రార్థన పోతున్నావు కదా, ఎందుకు నీకు పిల్లగాళ్ళు ఇట్లేదని అడిగే వాళ్ళు లేరా? అమ్మా నువ్వు ప్రార్థనకే పోతున్నావుగా, ఊగుకి ఎందుకు వస్తున్నాయి రోగాలని అడిగే వాళ్ళు లేరా? నువ్వు ప్రార్థనకే పోతున్నావుగా, ఎందుకు నీ భర్త మారట్లేదని అడిగే వాళ్ళు లేరా? ప్రార్థనకే పోతున్నావుగా, నీ భార్య ఎందుకు మారట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, నీ కొడుకు ఎందుకు మారట్లేదు? ప్రార్థనే పోతున్నావుగా, నీ బిడ్డ ఎందుకు మారట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, కొడుకు ఎందుకు మారట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, కోళ్ళు ఎందుకు మారట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, ఎందుకు నెమ్మదిగా ఉండట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, పంట ఎందుకు పండట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, పంట మీద రోగం ఎందుకు వచ్చింది? ప్రార్థనకే పోతున్నావుగా, ఎందుకు పాస్ కావట్లేదు? ప్రార్థనకే పోతున్నావుగా, ఎందుకు ఈ శోధన వచ్చిందని మన చుట్టూ వేసే క్వశ్చన్లు ఎంతమంది లేరు? మనలో ఎంతమందికి ఈ క్వశ్చన్ లేదు? ప్రియులారా, దేవుడు ప్రతి దానికి ఒక సమయము ఉన్నది. నువ్వు అనుకున్నప్పుడు కాదు, ఆయన అనుకున్నప్పుడు ఆయన కార్యం జరిగిస్తున్న ప్రియుల. అంత వృద్ధాప్యలో కూడా దేవుడు వారికి చక్కని కుమారుని ఇచ్చినట్టు. చప్పట్లు కొట్టండి ప్రియులారా. ఎవరిని ఇచ్చినట్టండి? చక్కని కుమారుని ఇచ్చిండు. ఎవరంట ఆయన పేరు? యోహాను గారు ప్రియులారా. చూడండి ప్రియులారా, అంటే దేవుడి దృష్టిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరి ప్రియులారా, వాళ్ళు ముసలోలైనా బహు వృద్ధాప్యలో ఉన్నా కానీ దేవుడు వారికి చక్కని కుమారుని ఇచ్చిండు ప్రియులారా. ఆ కుమారుని పేరు ఏం పేరంట? ఏం పేరంటండి? యోహాను గారు. హల్లెలూయా, హల్లెలూయా. మా బొంజి ప్రియులా, నేను ఒకసారి చెప్పాను, చర్చికి వచ్చినప్పుడు ఏం చేయమన్నాను?
ఫోన్ స్విచ్ ఆఫ్ అన్నారు.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా సైలెంట్లో పెట్టండి, లేకపోతే నాకు ఏంటి ఫోన్లో అని అన్నాను. మీ ఇయ్యాలే మీ ఫోన్లో నాకు ఏంటి. సాయంత్రం క్రిస్మస్ ప్రోగ్రాం మంచిగా జరిగింది, శుభ్రంగా సెకండ్ సెల్ పాయింట్ పోయి అమ్ముకొని వస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే సెల్ ఏం చేయాలి, ఇంటికాడ పెట్టుకుని రావాలి. హల్లెలూయా. నిజంగా మీకు మంచి చెప్తున్నా పిల్లలు, మీకు మంచి కూడా చెప్తున్నా. ఇంటికాడ నీకు టెన్షన్, ఇంటికాడ నీకు బాధ, ఇంటికాడ నీకు దిగులు. ఎందుకు? పిల్లగాళ్ళని ఎట్లా చదివియాలి, పిల్లగాళ్ళకి ఎట్లా స్కూల్ బట్టలు ఎట్లా, వాళ్ళ యొక్క భోజనం ఎట్లా, వాళ్ళ ఫీజు ఎట్లా, మా ఆయన సరిగ్గా పనికి పోతుండు, సరిగ్గా పనికి పోవట్లేదు, పనికి పోతేనే డబ్బులు తేవట్లేదు, ఇంటికాడ ఉంటేనే తాగి పడుతుండు, ఆయన నచ్చిన కూర అంటే పోతేనే ఎగురుతుండు, ప్రార్థన పోతున్నా ఏదైనా గొడవ పెడితే పక్కింటి చెవులుగా ఎప్పుడు ఈ ఇంట్లో గొడవ అవుతుందని వాడు చూస్తున్నారు. ఇంత టెన్షన్లో మరి మంచిగా బతుకుదామంటే ఓర్చే వాళ్ళు లేరు. ఇన్ని టెన్షన్లో ఇన్ని ప్రాబ్లంలో గుడికి వెళ్ళిపోదాం ప్రశాంతంగా ఉందామని గుడికి వస్తాం. గుడికి వచ్చినాక సెల్లిపోయి నేను ప్రశాంతంగా ఉంచిందా? పొరపాటున. ఇంటికాడ కొడుకు గోల, ఇంటికాడే కోడల గోల, మనవడు గోల, మనవరాల గొడవ, పక్కింటోడితో గొడవ, ఎదురింటోడితో గొడవ. కనీసం ఇంటికే ప్రశాంతంగా చర్చికి వద్దామంటే సెల్లిపోను గొడవ. ఇక ఎక్కడ నువ్వు పాటలు పాడుతూ, ఎక్కడ ప్రార్థన చేస్తావు, ఎక్కడ వాక్యం వింటావు, ఎక్కడ దేవుడి దృష్టిలో ఉంటావు? అవునా కదా? అందుకని ఇంటికి ఇంటికి వచ్చేటప్పుడు మీరు అంటే ఇంటికి పోతే సెల్లిపోను ఉండేది మీ చేతిలో, చర్చికి వచ్చిన దాకా కూడా సెల్లిపోను మీ చేతిలో ఉండేది. లాంగ్లోనే స్టేటస్లో ఏం పెడుతున్నా, వాట్సాప్లో ఏం పెడుతున్నా, ఒక్కొక్కరు అసలు నిద్ర కళ్ళ మీదే లేచి చూసుకుంటారు ప్రియులారా. నేనేమంటానంటే నువ్వు లే ల్యాంగ్లోనే దేవా నన్ను రాత్రంతా కాపాడి నీకు స్తోత్రం అని ప్రార్థన చేయాలి. మనం అట్ట చేయం. సెల్లిఫోన్లో మూతి పెట్టి ఎవరు ఏం పెట్టారు స్టేటస్లు చూసి అన్ని చూసి ప్రియులారా. ఇక నాకు చాలా మంది మెసేజ్లు కొంతమంది పెట్టారు. ఏంటంటే జగన్ గారు పుట్టినరోజు అంటే ప్రార్థన చేయండి అని మెసేజ్ పెట్టారు. హల్లెలూయా. వీళ్ళ అమ్మ నాన్న కోసం ఈ రోజు పెట్టాడు, వీళ్ళ అమ్మ నాన్న కన్నదు. ఏమంటే అమ్మా నాన్న కోసం ఎవరైనా మా అమ్మ పుట్టినరోజు ప్రార్థన చేయండి అయ్యగారు, మా నాన్న పుట్టినరోజు ప్రార్థన చేయండి, మా అమ్మ మా నాన్న కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ ప్రదేశంలో ఉంటే అమ్మ నాన్న మరి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని ఒక్క మెసేజ్ వచ్చేది. జగన్ గారి కోసం ప్రార్థన చేయండి, ఇలా ఆయన పుట్టినరోజు అంట ప్రియులారా. హల్లెలూయా.
చేస్తాం. బైబిల్ చెప్పింది, ఏం చెప్పింది? అధికారుల కోసం ప్రార్థన చేయాలి, నాయకుల కోసం. మరి అట్టానే మరి ఇక అమ్మ నాన్న విడిచిపెడతావా? చెప్పండి ప్రియులు. ఈరోజు ఎంతమంది కృతజ్ఞత లేని వాళ్ళు లేరా? అవునా కదా? ఇప్పుడు శృతి ఏవశ్యం ఉన్నారు, చిన్నప్పటి వాళ్ళు సాది పెంచి పెద్ద చేసి చదివించి ఉద్యోగం వచ్చి పెళ్ళి అయినాక ఇక మీరు నాకు వద్దులే అంటే కుదిరిద్దా? అమ్మగారికి ఎంత కోపం వచ్చింది? నువ్వు ఏరింది నేను ఎత్తేసిండ్రా, నువ్వు విడిచిన బట్టలు నేను ఉతికిండ్రా, నువ్వు ముద్దాపిలోకి వచ్చినాక నువ్వు నన్ను చూడాలరా, నేను చదివించింది ఎందుకు? నీ ఇష్టంగా బతకటానికా? నేను చదివించేది ఎందుకు? నీ ఇష్టంగా బతకటానికా? వృద్ధాప్యలో కొద్దిగా మూడు పూటలు బో పెడతావని, కొద్దిగా మంచినీళ్ళు ఎత్తావని, నాకు ఒక చెట్టు తోడులాగా ఉంటావనే ఇప్పుడు నిన్ను కష్టపడి చదివించేది, అంతేనా కాదా? ఈరోజు ఎంతమంది ఉన్నారు కృతజ్ఞత కలిగిన వాళ్ళు ప్రియులారా? కానీ ఈరోజు అట్టున్నారా? పొరపాటు లేరు. మావాడు అంటాడు అప్పుడప్పుడు కాలు కింద పెట్టుకుని మీ ఇద్దరం చేస్తాను అంటాడు. భార్య వచ్చినాక తెలిసింది ఆ మాట. హల్లెలూయా. ఆ? అవునా కదా? ఈరోజు ఎంతమంది తల్లులు ఏడుస్తున్నారు, తండ్రులు ఏడుస్తున్నారు. తిని తినక వారి కోసం రూపాయి రూపాయి కూడబెట్టి మంచి పొదేశంలోకి వచ్చినాక కనీసం పండగొస్తే తల్లిదండ్రులకి బట్టలు తేటం కానీ, పండగొస్తే వాళ్ళకి కోరుకున్న ఒక మంచిగా ఏదైనా కూర వండి పెట్టేయటం కానీ, ఏమండి కొడుకు అలాగైతుండు, కోళ్ళ అలాగైతుంది, బిడ్డ అలాగైతుంది, మనవలు మనవలు అలాగైతే ఎందుకు ఈ సంపాదన, ఎందుకు ఈ హోదా, ఎందుకు ఈ పలుకుబడి? ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. జక్రియా దినములోనంట ప్రియులారా, దేవుడు అతనికి చక్కని కుమారుని ఇచ్చినట్టండి ప్రియులారా. ఎటువంటి కుమారుని ఇచ్చింది? ఎనిమిదో వచనం చూడండి ప్రియులారా.
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతని వ- వంతు వచ్చెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
ఆ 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
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును.
ఆ చప్పట్లు కొట్టండి ప్రియులారా. పరలోకంలో నుంచి దేవదూత దిగొచ్చి చెప్తుంది, భయపడ మాకు, నీ భార్యను ఎలిజబెత్ కుమారుని. ఈరోజు ఎంతమందికి భయం ఉంది? భయం ఉందా లేదా? ప్రతి ఒక్కరికి భయమే, ప్రతి ఒక్కరికి భయమే ప్రియులారా. దేవుడు అన్నాడు, మీరు భయపడనే భయపడమాకండి. వృద్ధాప్యలో కూడా వారి కాపురము ప్రియులారా నిలిచిపోయిన, వాళ్ళ శరీరం ముడతపడిన దేవుడు అన్న మాట వారికి గర్భఫలాన్ని ఇచ్చిండు. ఆ గర్భఫలమే యోహాను గారు ప్రియులారా. యేసుక్రీస్తుకు ముందుగా ఆరు నెలలకు ముందుగా వచ్చి మారుమనసు గురించి సువార్తను ప్రకటించిన వ్యక్తి ఎవరే అంటే యోహాను గారు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, తల్లి తండ్రి యొక్క కష్టాన్ని, తల్లిదండ్రి యొక్క ప్రార్థన, తల్లిదండ్రి యొక్క భక్తి, తల్లిదండ్రి యొక్క యథార్థత ఎక్కడికి పోలేదు. వారి పిల్లగాళ్ళని కాపాడుతుంది, వారి బిడ్డల్ని కాపాడుతుంది, వారి కొడుకులను కాపాడుతుంది, మనవలనే కాపాడుతుంది. వారి కన్నీటి ప్రార్థన ద్వారా చక్కని కుమారుడైన యోహాను గారిని దేవుడు ఇచ్చాడు ప్రియులారా. హల్లెలూయా. వారి ప్రభు దృష్టిలో ఎలా ఉన్నారంట వాళ్ళిద్దరూ?
నీతిమంతులుగా.
మరి మనం కూడా ప్రభు దృష్టిలో ఎలా ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. హల్లెలూయా. ప్రభు దృష్టిలో మనం నీతిమంతులుగా ఉండాలి ప్రియులారా. తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రంలో కాదు, పెద్ద బైబిల్ పట్టుకున్నంత మాత్రంలో కాదు, ప్రార్థన చేసినంత మాత్రంలో కాదు, పాటలు పాడినంత సేపు కాదు, సందా వేసినంత సేపు కాదు ప్రియులారా. ప్రభు దృష్టిలో మనం నీతిమంతులుగా మనం కనపడాలి ప్రియులారా. ప్రభు దృష్టిలో మనం నీతిమంతులుగా మనం కనపడాలంటే ఒక్క మాట చెప్పి ముగిస్తాను ప్రియులారా. చూద్దాం ప్రియులారా, కీర్తనలో ప్రియులారా ముప్పై మూడు పదహారు పదమూడవ వచనం కీర్తనలో చూడండి ప్రియులారా, ఒక్క మాట చూసుకుందాం.
ఏ రాజును ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు.
కీర్తన ముప్పై నాలుగు పదమూడు చూడండి, ముప్పై మూడు పదమూడు కీర్తనలు, కీర్తనలో ముప్పై మూడు పదమూడు.
చెడ్డ మాటలు పలకకుండా
యెహోవా యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు,
యెహోవా ఆకాశంలో నుండి కనిపెడుతున్నాడు.
ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ఆ
తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు అతని చూ- ఆయన చూచుచున్నాడు.
ఆ చాలు. ఎక్కడి నుంచి చూస్తున్నాడంట దేవుడు?
ఆకాశం.
ఎవరిని చూస్తున్నాడంట? ఎవరిని చూస్తున్నాడంట?
నరులందరినీ.
అవునా కాదా? మీకు అర్థం చెప్తాను ప్రియులారా. మనం బంగారు షాప్లో పోతాం, బంగారం కొట్టాక పోతాం, అవునా? మన కళ్ళన్నీ దేని మీద ఉంటాయి? బంగారం మీద ఉంటాయి. కానీ బంగారంలో షాపులో ఉన్న సీసీ కెమెరాలన్నీ దేని మీద ఉంటాయి? మన మీద ఉంటాయి. మన కళ్ళు దేని మీద ఉంటాయి? బంగారం షాపోడు సీసీ కెమెరాలన్నీ ఎవరి మీద ఉంటాయి? మరి వాడు ఎంత జాగ్రత్త పడతాడు? అవునా కాదు? ఈయనకి ఇన్ని తెలివితేటలు ఉంటే మరి దేవుడికి ఇంకెంత ఉండిద్ది? అందుకని దేవుడు మనల్ని చూస్తున్నాడు కాబట్టి మనందరం దేవుడి దృష్టిలో నీతిమంతులుగా ఉన్నప్పుడు మన ప్రార్థన, మన భక్తి మన పిల్లగాలకి ఎంతో ఆశీర్వాదం. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. అందరూ ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.